శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. బ్రహ్మర్షి అయిన పౌలస్సునికి ప్రీతికి కలిగిన ధీమంతుడైన పుత్రుడు దానాగ్ని భార్య. వారిరువురికి అనేక మంది పుత్రులు. వారందరూ పౌలస్యులని ప్రఖ్యాతి పొందారు. వారందరూ స్వయంభువ మన్వంతరాన్ని నివసించారు. పులహ ప్రజాపతి వల్ల క్షమ అనేక మంది పుత్రులను పొందెను. వారందరూ త్రేతాగ్ని వర్చస్వంతులు. వారి కీర్తి లోకాన సుప్రతిష్టం. వారు ముగ్గురు కర్దముడు, ఉర్వరీవంతుడు, సమిష్టుడు. కనకపీఠుడని ఋషియును క్షమాసుతుడే. వారికి ఒక అందమైన కూతురు. ఆమె పేరు పీవరి. అత్రి కూతురు శృతి. శృతి కర్దముని భార్య. ఆ శృతి కుమారుడు శంఖపాదుడు, కుమార్తె కామ్య. శంఖపాదుడు లోకపాలుడు, ప్రజాభర్త. అతడు దక్షిణ దిగతుడు. కామ్య ప్రియవ్రతునికి భార్యగా ఇయ్యబడెను. కామ్య ప్రియవ్రతుని వలన స్వయంభువులైన పది మంది పుత్రులను, ఇద్దరు కుమార్తెలను పొందెను. వీరి వల్ల క్షత్రియ సంతతి వృద్ధి పొందెను. సుమధ్యమమైన యశోధర కనకపీఠుని వలన విశ్వ విశ్రుమ విశ్రుతుడు అయిన సహిష్ణుని కనెను. ఆమె కామదేవుని కూడా కనెను. సన్నతి క్రతువు వలన క్రతు సమానులైన యోగ్య పుత్రులను కనెను. వారికి భార్యలు లేరు, పుత్రులు లేరు. వారు ఊర్ధ్వరేతస్కులు, బ్రహ్మచారులు. వారందరూ అరవది వేల మంది. వారందరూ వాలఖిల్యులని ప్రఖ్యాతి వహించారు. వారు దివాకర్ని ప్రదక్షిణం చేసి అరుణునికి ముందుగా పోవచుందురు. ప్రపంచానికి సంపూర్ణ వినాశం వచ్చే వరకు వారు శాశ్వతంగా సూర్య సమచరులు. వారికి ఇద్దరు చెల్లెండ్రు. వారు పుణ్య, సత్యవతి అనువారు. వారు పర్వసుని కోడండ్రు. పర్వసుడు పూర్ణమాసుని పుత్రుడు. వాసిష్ఠులు ఏడుగురు. వీరు వశిష్ఠుని కుమార్తెలు. వీరు ఊర్జయందు వశిష్ఠునికి కలిగిరి. వారిలో సౌందర్యవతి సుమధ్యమ పుండరీక. ఈమె ద్యుతిమంతుని తల్లి. ఆ పుండరీక ప్రాణుని ప్రియపత్ని. పుండరీకకు ఏడుగురు తమ్ముళ్ళు. వీరు వాసిష్ఠులు, లోక విస్తృతులు. వారు రక్షకుడు, గర్తుడు, ఊర్ధ్వబాహుడు, పవనుడు, సవనుడు, సుతపసుడు, శంకుడు అనువారు. వారందరూ సప్తర్షులుగా స్మరించబడుచున్నారు. యశస్విని అయిన మార్కండేయి వరాంగి. ఆమె రత్నుడు అను కుమారుని కనెను. అతడు రాజు, పశ్చిమ దిక్కుకు ప్రభువు. అతడు ప్రజాపతి అగుటచే కేతుమంతుడను పేరు పొందెను. మహాత్ములైన వశిష్ఠ సంతతుల గోత్రాలు స్వయంభువ మన్వంతరాన గతించిపోయినవి. ఇక అగ్ని సంతతులను గురించి వినము. ఈ విధంగా ఋషీశ్వర సృష్టి అనుబంధంతో సహితంగా ప్రకీర్తించబడింది. ఇక పిమ్మట అగ్ని సంతతులను అనుపూర్వకంగా విస్తరించి చెప్పెదను. అగ్నివంశ వర్ణనం. స్వయంభువ మన్వంతరాన బ్రహ్మ మానసపుత్రుడు అగ్ని యొక్క అభిమాన దేవతగా స్మరించబడును. ఆ అగ్ని వల్ల స్వాహాకు ముగ్గురు పుత్రులు కలిగిరి. వారు పవమానుడు, పావకుడు, శుచి అనేవారు. పవమాన వహ్ని ఆరణని మధించటం వలన ఉత్పన్నమైనది. పావకాగ్ని విద్యుత్తు నుండి కలిగింది. శుచి సూర్యుని వల్ల కలిగిన అగ్ని. దీన్ని సౌరాగ్ని అంటారు. వీన్ని అగ్నిచయం అందరు. పావక అగ్ని నీటిని తదుత్పత్తి స్థానంగా కలిగింది. అది విద్యుత్తు నుండి పుట్టింది. ఆరణి, సూర్యుడు, విద్యుత్తు క్రమంగా వాని పుట్టిన స్థానములు.
పవమానుని కుమారునిగా అవ్యవాహనుని చెప్పుదురు. సహరక్షకుడు పావకుని కుమారుడు, హవ్యవాహనుడు శుచి కుమారుడు. హవ్యవాహనుడు దేవతాగ్ని, అవ్యవాహనుడు పితరులకు సంబంధించిన అగ్ని, సహరక్ష రాక్షసుల యొక్క అగ్ని. అందుకే ఈ ముగ్గురు దేవతలకు, పితరులకు, రాక్షసులకు సంబంధించిన అగ్నులు. వీరి కుమారులు మనమలో కలిసి నలభై తొమ్మండ్రు. వారి విభజనంలో అను పేర్లతో సహితంగా వేరువేరుగా పేర్కొందరు. ప్రథితుడైన లౌకికాగ్ని బ్రహ్మ యొక్క మొదటి కుమారుడు. బ్రహ్మదత్తాగ్ని అనగా బ్రహ్మకు సమర్పించిన అగ్ని. బ్రహ్మదత్తాగ్నిని సత్పుత్రుడు వైవస్వానుడు. అతడు శత సంవత్సరాలు హవ్యం వహించెను. పూర్వమే ఏధితి పుష్కరమన సముద్రం నందు అధర్వణిచే సంపాదించబడింది. అందుకే లౌకికాగ్ని అధర్వాగ్నిగా స్మరించబడుతున్నది. ఈ అధర్వణుని పుత్రుడు దర్పహుడు. అధర్వణి వలన భృగుడు ఉదయించెను. ఆ అగ్ని అధర్వణాగ్నిగా స్మరించబడింది. అందుకే లౌకికాగ్ని దర్శజ్ఞుడు. అతడే అధర్వని కుమారుడు. అధర్వని కుమారుడైన పవమానుడు మథనంచే పొందదగిన వాడని విజ్ఞులంటారు. అదే గార్హపత్యాగ్ని అని తెలుసుకోవాలి. అతనికి ఇద్దరు కుమారులు. వారు శంస్యుడు, శుకుడు. శంస్యుడు ఆవాహనీ అగ్ని. అతన్ని హవ్యవాహనునిగా జ్ఞప్తి యందు ఉంచుకోవాలి. రెండవ కుమారుడు శుకుడు. అతడు అగ్నిని సంగ్రహణం చేయును, వహించను. సంశయునికి సవ్య అపసవ్యులను ఇద్దరు కుమారులు. హవ్యవాహనుడైన సంశయుడు షోడశ నదులను ప్రేమించెను. ఆహవనీయునిగా స్మరించబడ సంశయాగ్నిని బ్రాహ్మణులు అభిమాని అగ్నిగా గుర్తించిరి. బ్రాహ్మణులు ఈ షోడశ నదులను అభిమానించిరి. ఆ పదహారు నదులు కావేరి, కృష్ణవేణి, నర్మదా, యమున, గోదావరి, వితస్త, చంద్రభాగ, ఐరావతి, విపాస, కౌశికి, శతద్రు, సరయు, సీత, సరస్వతి, హ్లాదిని, పావని అనేవి. అతడు తనను షోడశ ధామములుగా విభజించుకొనెను. ఆ ధామమునందును అతడు తనను నిక్షేపించుకొనెను. లేదా అగ్నిధామలు ఆదిష్ణులు అను అగ్నులు కృత్తికాచార్యులు. ఆ ధిష్ఠులకు ధిష్ణులకు పుత్రులు కలిగిరి. అందుకే ఆ బిడ్డలు ధిష్ణులు అని పిలువబడిరి. ఇట్ల నదులకు ధిష్ణులందు కుమారులు ఉదయించిరి. వారు ధిష్ణులుగా కీర్తి పొందిరి. వీరిని నదీపుత్రులుగా తెలుసుకొనదగును. వీనిలో కొన్ని అగ్నులు విరహణీయులు, మిగిలినవి ఉపస్థేయములు, అవి పురోగాములు. సంక్షిప్తంగా చెప్పెదను, వాటిని గురించి వినుము. కింద చెప్పబడవారు సంశయాగ్నిసుతులు. వీరందరినీ బ్రాహ్మణులు ఉపస్థేయ అగ్నులుగా స్మరింతురు. విభుడు, ప్రవహనుడు, అగ్నిధరుడు మొదలగు వారు ధిష్ణులు. వీరందరూ వారి వారి అర్హస్థానాలలో సోమరసం పిండిన దినాన యజ్ఞం నా ఉంచబడుదురు. అనుద్దేశ్యమున ఉంచబడు అగ్నుల క్రమమున ఆలకింపుము. సమ్రడాగ్నితో ప్రారంభించి అష్టాగ్నులను బ్రాహ్మణులు పూజింతురు. అది సమ్రడాగ్న్యాదిలో రెండవది కృశానుడు. ఇది వేదికాంతరమున ఉండును. మూడవది పరిషత్ సవమారాగ్ని. ఇది అనుద్దేశ్యమే, నిర్దేశించిన విధమున వ్రేల్చబడును. వేరొక అగ్ని ప్రతల్కం, దాన్నే నభోగ్ని అంటారు. అది చత్వరమును భావించబడును. చత్వరం అంటే చతురస్రముగా ఉన్న సమతలమై యజ్ఞం కొరకై సిద్ధం చేయబడిన ప్రదేశం.
నేతితో సంస్పృష్టం కాని హవ్యం అగ్నిలో సామిత్రమను పాత్రమును భావించబడును. యజ్ఞమును ఉపయోగించబడు ఒకానొక విధమైన పాత్రం సామిత్రం. తర్వాత అగ్ని ఋతుధామం అనేది దాన్నే సుజ్యోతి అయిన వసుర్ధామమునే బ్రహ్మస్థానం నందు చెప్పుదురు. ఉపస్థేయమైన అజైక పాదాగ్ని చాలా సుఖీయకైనది. అహిర్భుజ్యం అనుద్దేశ్యాగ్ని అదే గృహపతి అగ్నిగా స్మరించబడును. ఇక విహరణీయులను వాని ఎనమండ్ర కుమారులను గురించి చెప్పెదను. విభుడు, ప్రవాహనుడు, అగ్నిధ్రుడు మొదలగువారు. ధిష్ణులు వారి వారి స్థానములందు సోమయజ్ఞమున విధించబడినవి. హవ్యవాహనాగ్నిని హోత్రియాగ్నిగా స్మరించిరి. రెండవ అగ్ని ప్రచేతసుడు, అది ప్రశాంత అగ్ని. తర్వాత వైశ్వానర అగ్ని కలదు, దాన్ని బ్రాహ్మణులు సంసి అందరు. ఉసికగ్ని కలదు, దానికి కవి అని పేరు. దాన్ని పోతోగ్నిగా భావిస్తారు. దీన్ని ఆవార్య ఆవారిరగ్నిగా, భార్యాగ్నిగా, వేష్టి అగ్నిగా భావిస్తారు. అవస్ఫూర్చాగ్నిని వివస్వంతుడని ఆ స్థానాన్ని అని చెప్పుదురు. ఎనిమిదవది శుద్ధిరగ్ని, దీన్ని మార్జాలి అగ్ని అంటారు. ధిష్ణ్యాగ్నులను విహర్ణీయాగ్నులను సౌచ్చేహ్నిజంతమున ద్విజులు పూజింతురు. శుద్ధిరగ్ని వీటిని జన్ నీటిని జన్మస్థానంగా కలది. నిజంగా అది నీటి అందే భావించబడింది. పావకగ్ని నీటి నుండి పుట్టినది. ఇది అబ్జము, నీరే యోని అగుట. ఈ అగ్నినే అవభృద్రాగ్నిగా తెలుసుకోవాలి. ఇది వర్ణునితో సహా పూజించబడును. హృచ్చయుడు అను అగ్ని పావకుని సుతుడు. మానవ హృదయమందలి ఆహారమున జీర్ణింపజేయనట్టు జఠరాగ్ని ఇదే. అగ్నులు పావకుడు, హృచ్చయుడు, మృత్యుమంతుడు, సంవర్తకుడు, సహరాక్షుడు, క్షాముడు, క్రవ్యాధుడు, మృత్యుంజయుడు, జాఠరాగ్ని యొక్క విద్వాంసుడైన సుతుడు. పరస్పరోత్థితమైన అగ్ని ఇచ్చట అన్ని భూతములను దహించును. భయంకరుడైన సంవర్తక అగ్ని మృత్యుమంతుని కుమారునిగా గ్రహించాలి. అది నీటిని తాగును, సంద్రమును వసించును. దానికి బాడబ ముఖం కలదు. సహరక్షుడు సముద్రవాసి యొక్క పుత్రుడు. సహరక్షుని కుమారుడు క్షాముడు. అతడు మానవుల గృహములను దహించును. అతని కుమారుడు క్రవ్యాధుడు. ఇతడు మృత శరీరములను తినును. వీరు పావకాగ్ని పుత్రులుగా ప్రకీర్తించబడిరి. తర్వాత శౌర్యుడైన అగ్ని శుచి, దీన్నే గంధర్వుల ఆయువు అందరు. ఆరణియందు మధించబడిన అగ్ని ఇతర అగ్నులను ప్రజ్వలింపజేయును. ఈ అగ్ని ఒక ప్రదేశం నుండి వేరొక ప్రదేశానికి తీసుకుని పోబడును. ఈ అగ్ని ఆయువుగా ప్రఖ్యాతుడు. ఆయువు పుత్రుడు మహిషుడు. అతని కుమారుడు నామం సహిసుడు. ఈ సహసుడు పాకయజ్ఞమందు అభిమాని. ఈ సహసుని కుమారుడు అద్భుతుడు. ఇతడు మహాయశస్వి, వివిధి అద్భుతుని యొక్క కుమారుడు. అతడు చాలా గొప్పవాడు. ఈ అగ్ని ప్రాయశ్చిత్తం నందు అభిమాని. అగ్నిలో ఆహుతి గావించబడిన హవిస్సులను ఇతడెప్పుడూ భుజించును. అర్కుడు వివిధి యొక్క కుమారుడు. ఈ కింది వారు అర్క్యాగ్నిసుతులు. అనేకవంతుడు, వాజసృక్కు, రక్షోహ, యష్టికృత్తు, సురభి, వసువు, అన్నాదుడు, అప్రవిష్టుడు, రుక్మరాటు వీరందరూ శుచి యొక్క పద్నాలుగురు కుమారులు. వీరందరూ యజ్ఞములందు పవిత్రీకృతులు. స్వయంభువ మన మొదటి మన్వంతరంలో అభిమానులైన ఈ అగ్నులు సురోత్తములైన యాములతో గడిచిపోయిరి. పూర్వం లోకాన హవ్యవాహన అగ్నులు చేతన అచేతన అభిమానులైన విహర్ణీయ అగ్నులతో వారి స్థానముల యొక్క అభిమానులై ఉండరి. ఈ అగ్నులు పవిత్రములైన యజ్ఞకర్మల ముందు అవస్థితములు. వారు కామ్యకర్మలు, నైమిత్తిక కర్మలు, ఫలితమును కోరినట్టు కామ్యములు నిమిత్తం కలిగినప్పుడు అప్పుడప్పుడు ఉపయోగించబడినవి నిమిత్త కర్మలు. అవి శుక్రములతో యాగములతో పూర్వం మన్వంతరమున అతీతములైనవి. మొదటి మనువు యొక్క మన్వంతరాన పుణ్యులు మహాత్ములైన దేవతలతో వారు వెళ్ళిరి. ఈ స్థానికుల యొక్క స్థానములు నాచే అభివర్ణితములైపోయినవి. జరిగిపోయిన మన్వంతరములందు భవిష్య మన్వంతరములందు జాతవేదులనబడు అగ్నుల లక్షణాలన్నీ వాటి వల్ల అభివర్ణించబడినవి. వారందరూ తపస్వినులు, వారందరూ బ్రహ్మవృత్తులు, వారందరూ ప్రజాపతులు. వారు జ్యోతిషంతములు స్మరించబడిరి, ప్రకాశించు జ్యోతి స్వరూపులుగా గమనించబడిరి. వారందరూ ఇప్పుడు స్వారోచిషాదులైన ఏడుగురు మన్వంతరాలతో ఆరంభించి సావర్ణ్య మనువుతో సమాప్తం చెంద మనవుల పేరులతో రూపములతో వర్తమానులైన అగ్నులు యామాగ్నులతో సహా ఉండరి. అనాగతులైన అగ్నులు భవిష్యత్ దేవతలతో సహా ఉంటారు. ఈ విధంగా అగ్ని నిశ్చయం క్రమంగా అభివర్ణించబడింది. ఇక విస్తరించి పితృ సంబంధి అగ్నివంశం అభివర్ణించబడును. ఓం శాంతి శాంతి శాంతి.